హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను ప్రతిరోజు DSC గురించి వీడియోలు చేస్తున్నాను. ఏంటంటే DSC postpone చేయాలని, నార్మలైజేషన్ రద్దు చేయాలని, ప్లస్ మళ్ళీ ఏమో ఏజ్ లిమిటేషన్ పెంచాలని, పీఈటీ వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వాలని వీడియోలు చేస్తున్నానండి. అయితే ఒక సామెత అండి, మా అమ్మమ్మ చెప్పేది ఏంటంటే, ఆడలేని సానికి మధ్యలో ఓడేలే అని ఒక సామెత ఉంది. ఏంటంటే మధ్యలో దరువుకి ఇదివరకు సాని అంటే రాజుల కొలువులో డాన్స్ చేసేవాళ్ళు కదా. కొంచెం డమరకం మధ్యలో గట్టిగా వాయిస్తే తాళం సరిగ్గా వేయలేక ఆవిడ వీడెవడో మనవాడు కాదని ఒక సినిమాలో డైలాగ్ కూడా ఉంది. తెనాలి రామకృష్ణ సినిమాలోనో ఇక్కడ ఒక శ్రీకృష్ణదేవరాయల సినిమాలో, వీడు మనవాడు కాదు కాబట్టే మధ్యలో సరిగ్గా వాయించలేదు అని. అలాగే ఇప్పుడు మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు ఏం చెప్తున్నారంటే, DSC వాళ్ళ సమస్యలు తీర్చలేక ఇది వైసీపీ వాళ్ళ కుట్ర, వైసీపీ వాళ్ళే కేసులు వేయించారు, వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరన్నా చేస్తే వాళ్ళు మాత్రం వైసీపీ వాళ్ళు కాదా? నేనైతే జనసేన అని చెప్తానండి. నేను ఇప్పటి వరకు ఎప్పుడు అనలేదు పార్టీల గురించి. నేనైతే ఇప్పుడు జనసేన అంటే చాలా అభిమానంతో, పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా అభిమానంతో కూటమి ప్రభుత్వానికి ఓట్లేసాం. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే ఉంటారు, కానీ మాట్లాడకుండా మౌనంగానే కనిపిస్తున్నారు మాకు. బయట ప్రశ్నించట్లేదు, బయట కనిపించట్లేదు ప్రశ్నించినట్టు కూడా. కానీ ప్రతిదీ కూడా వన్ మ్యాన్ షో చేసేస్తున్నారు మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు. ఇది ప్రజాస్వామ్యం అండి. వన్ మ్యాన్ షో చేయాలంటే ఎలా కుదురుతుంది? ప్రజాప్రతినిధులు చాలామంది ఉంటారు. మీరు క్యాబినెట్ మీటింగ్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకుని ఏంటి సమస్యలు అనేది డిస్కస్ చేసుకోవాలి. అదేమీ లేదు. కనీసం ఆ DSC వాళ్ళ అపాయింట్మెంట్ గురించి అడిగినా కూడా ఇవ్వట్లేదు. ఎవరో ఒక సిద్దిక్ అనే వ్యక్తి నిరుద్యోగ జేఏసీ అని అతను ఏం మాట్లాడలేదు, ఎవరు ఏం మాట్లాడలేదు. కొంతమంది అంటారు నోటిఫికేషన్లు ఎప్పుడో లేవు, ఆ గవర్నమెంట్లో ఇవ్వలేదు, అప్పుడు ఏం చేయలేదు, ఇప్పుడు ఎందుకు చేస్తున్నారని. అవునండి, 7 ఏళ్ళు బట్టి నోటిఫికేషన్ రాలేదు, ఇప్పుడు ఇచ్చారు నోటిఫికేషన్. వెరీ గుడ్, నోటిఫికేషన్ ఇవ్వడం చాలా మంచిది. మరి అందుకే కదా ఏజ్ లిమిటేషన్ ఎందుకు పెంచలేదు? మరి 7 ఏళ్ళు బట్టి ఇవ్వలేదు, ఇప్పుడు ఇచ్చారని మీరే చెప్తున్నారు. మరి ఏజ్ లిమిటేషన్ ఎందుకు పెంచలేదండి? అప్పుడు ఫీజు 2024లో నోటిఫికేషన్లో ఫీజు కట్టించుకున్న వాళ్ళకి ఇప్పుడు ఎందుకు అవకాశం ఇవ్వలేదు? ఆ ఫీజు కూడా రిఫండ్ లేదు, ఇవ్వలేదు. గిరిజన హక్కులు వాళ్ళు నయమండి, వాళ్ళు పోరాటం చేసుకుని వాళ్ళది వాళ్ళే తెచ్చుకున్నారండి. గిరిజన హక్కులు సమాఖ్య నుంచి వాళ్ళు పోరాటం చేసి DSCకి వాళ్ళు వాళ్ళ DSC వాళ్ళకే ఇవ్వాలి అని చెప్పి తెచ్చుకున్నారు. మరి ఇక్కడ ఎందుకండి, మరి మన వాళ్ళు ఎందుకండి ముందుకు రాలేకపోతున్నారు? వాళ్ళకి సుప్రీంకోర్టు కోర్టు తీర్పు ఇచ్చినా కూడా వాళ్ళు ఇంకా పోరాటాలు చేస్తూనే ఉన్నారు.
అది యూనిటీ అంటే అది. అంతేగాని నేను ఒక్కదాన్ని మాట్లాడుతున్నాను, ఎవడెవడో పిచ్చి పిచ్చి కామెంట్లు పెడుతున్నాడు. కొంతమంది చెప్తున్నారు కామెంట్లు పెట్టే వాళ్ళకి అందరి గురించి మీరు వీడియోలు చేస్తే ఎలా అంటున్నారు. ఒక కామెంట్ పెడితే పట్టించుకోను, 2 పెడితే పట్టించుకోను. 10 కామెంట్లు నా వ్యక్తిగతం మీద, వ్యక్తిత్వం మీద, అంటే నా బాడీ షేమ్ చేస్తే నేను పట్టించుకోకుండా ఉండను. ఎందుకు పట్టించుకోకుండా ఉండాలి? నేను లావవుతానా, సన్నగా ఉంటానా, అందంగా ఉన్నానా, లేనా, నల్లగా ఉన్నానా, తెల్లగా ఉన్నానా, జుట్టు నెరిసిపోయింది, అవన్నీ ఎందుకు? నన్ను క్వశ్చన్ చేసేవాళ్ళు మాట్లాడలేరు కాబట్టి నేను మాట్లాడుతున్నాను. అది ప్రాబ్లం అయిపోతుంది. మీరు మాట్లాడరు, మాట్లాడే వాళ్ళు మాట్లాడుతుంటే మాట్లాడనివ్వరు. ఇది మన ధోరణి. ఇది ఇంతమంది ఏడుస్తుంటే, ఇంతమంది కన్నీళ్ళ మధ్యలో DSCలు పెట్టేసి, ఒకరోజు 16th social exam మధ్యాహ్నం షిఫ్ట్ చాలా టఫ్గా ఉందండి. అసలు ఎగ్జామ్లోని టఫ్ అనేది పక్కన పెడదామండి. ఎగ్జామ్ ఈజీయా లేకపోతే కష్టంగా ఉందా అనేది పక్కన పెడితే, ప్రతిదీ మ్యాచింగ్స్, ప్రతిదీ కూడా, ప్రతి క్వశ్చను కూడా 160 క్వశ్చన్స్లో కూడా కనీసం 160 questions only matchings, matchings, matchings. ఆ మ్యాచింగ్స్ చూసుకుని టైమే సరిపోలేదు. 2.5 అవర్స్ టైమే సరిపోలేదు. అట్లీస్ట్ కనీసం 3 అవర్స్ కావాల్సిన ఎగ్జామ్ అది. 3 అవర్స్ పైన కనీసం 3 అవర్స్ ఉండాలి. 2.5 అవర్స్ టైమే సరిపోలేదు. అలాంటి ఎగ్జామ్స్ పెట్టారు. ప్రతిదీ మ్యాచింగ్సే. నార్మలైజేషన్ గురించి కూడా చెప్తున్నారు. నార్మలైజేషను ఎప్పుడండి వర్తించేది? నార్మలైజేషన్ ఎప్పుడండి వర్తించాలి? మైనస్ మార్కింగ్ ఉన్నప్పుడు కదా నార్మలైజేషన్ వర్తించాలి. మరి ఇప్పుడు మైనస్ మార్కింగ్ లేనప్పుడు నార్మలైజేషన్ ఎందుకంటే రద్దు చేయరు? నార్మలైజేషన్ రద్దు చేయాలి కదా ఇప్పుడు. ఎన్ని చెప్పినా కూడా చెవిటోడు చెవిలో శంఖం ఊదినట్టుగా ఉంది. మన ప్రభుత్వం ఏమీ స్పందించట్లేదు. ఎవరైనా నాలాగా ఎవరన్నా మాట్లాడుతుంటే వాళ్ళకి పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టిస్తున్నారు. అదే అదే ఏదో అంటారులేండి అలాగా. అదే చెప్పాను కదా, ఆడలేని సారికి మద్దెలు ఓడేలే అన్నట్టు వాళ్ళు ఆడవాళ్ళ మీద ఇష్టం వచ్చినట్టుగా ప్రేలాపనతో కూడిన, అంటే వీళ్ళని వ్యక్తిగతంగా విమర్శిస్తే, వీళ్ళ మనోభావాలు దెబ్బతీస్తే వీళ్ళు మాట్లాడరు అని. నేను మాట్లాడేది నిజం. నేనేమి చిల్లరకి కక్కుర్తి పడితే మాట్లాడి ఉండేదాన్ని కాదేమో. నేను చిల్లరకి కక్కుర్తి పడేదాన్ని కాదు కాబట్టి మాట్లాడుతున్నాను. మన ఎమ్మెల్సీలు ఉన్నారు కదా, లక్ష్మణరావు గారు మాజీ ఎమ్మెల్సీ గారు వచ్చారా? మళ్ళీ ఇంకోసారి కూడా అతనే ఎమ్మెల్సీ అయిపోవాలనుకున్నారు. అప్పుడు ఇంకోసారి ఎమ్మెల్సీ అవ్వలేదని ఫీల్ అయిన ఆయన, మరి నాకు తెలిసిన ఒక అమ్మాయి, ఒక సిస్టర్, అతనికి ఫోన్ల మీద ఫోన్లు చేసింది రమ్మని, రాలేదే, రాలేదుగా. మరి గెలిచిన ఆయన వచ్చారా? చిరంజీవి గారు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ నడిపారు, ఎకనామిక్స్ చెప్తారు. అంత ఎకనామిక్స్ చెప్పే ఆయన ఎమ్మెల్సీ గారు, ఆయన ఎందుకు ప్రశ్నించలేదు? ఆయన ఎమ్మెల్సీయే కదా, పెద్దల సభే కదా, ఆయన కూడా మాట్లాడరు, ఎవ్వరూ మాట్లాడరు.
అది మన పరిస్థితి, అది మన దౌర్భాగ్యం అది. ఇప్పుడైనా సరే కనీసం పెద్దల సభలో ఉన్నా సరే ఓటుకి నోట్లు కాకుండా ఓట్లు వేయండి. ఇప్పుడు నేను ఎందుకంటే ఇలా మెన్షన్ చేస్తున్నాను, ఎమ్మెల్యే ఎలక్షన్స్లో, ఎంపీ ఎలక్షన్స్లో అంటే పేదవాళ్ళు చాలామంది ఉంటారండి. వాళ్ళు పాపం ఆ డబ్బులు దొక్కితే పోన్లే అవన్నా మనకు దక్కుతాయని, ఆ రోజు ఆకలి తీరుతుంది అని ఆలోచించే వాళ్ళు ఉంటారు. కానీ పెద్దల సభలో చదువుకున్న వాళ్ళన్నా సరే ఓటుకు నోటు కాకుండా నిజంగా మీ గురించి ప్రశ్నించే వాళ్ళని ఎన్నుకుందాం ఇప్పుడైనా సరే. మనం కూడా DSC జేఏసీని ఎలక్ట్ అవ్వాలి. అంటే ఎవరో జేఏసీ అని అనుకోకూడదు. నిజంగా పోరాటం చేసే వాళ్ళ జేఏసీ అనేది ఎలక్ట్ చేసి దాంట్లో సభ్యుల్ని అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, సభ్యులు అని పెట్టుకోవాలి. మెన్, ఉమెన్ సమాన అవకాశాలు ఇచ్చుకుని దాంట్లో కూడా అలా పెట్టుకోవాలి. అంతే తప్ప ఏంటిది, ఇప్పటికైనా మారండి. ఒకరు చేస్తున్నారు కదా, ఒకరు అరుస్తున్నారు కదా, మనకెందుకు అనుకుంటే ఏం ఉండదండి. ఇది ఒకరి సమస్య కాదు, అందరి సమస్య అంటేనే ఏదైనా సరే ముందుకెళ్తుంది. నేను ఇదండి చెప్పదలుచుకున్నది. దీంట్లో ఎవరి మనోభావాలన్నా దెబ్బతిన్నుంటే నన్ను క్షమించండి.